వామ్మో! ఇన్ని కోతులు నేను ఎప్పుడు జీవితంలోనే చూడలేదన్నమాట. సో ఇక మ్యాటర్ ఏంటంటే ఫుల్ వర్షం వచ్చింది మా ఊర్లో అయితే. ఇక ఆ ఏరియా మొత్తం వర్షమే అనమాట. యాక్చువల్గా మా ఊరు వెనకాల ఒక పెద్ద అడవి ఉంటుంది అనమాట. సో అక్కడ నుండి అసలు వర్షానికి అసలు చూడండి ఎట్లా తడిచిపోయి వచ్చాయో. అన్నీ కూడా పిల్లల తల్లులే. మేము అసలు ఒక కాలు బయట పెట్టాలన్నా కూడా అంత భయం వేసిద్ది. అసలు ఎంత ఘనం అరుస్తున్నాయి అంటే కీర్ కీర్ నన్ను ఫుల్ సౌండ్ చేస్తున్నాయి అనమాట. ఆ కోతులు అయితే, కోతి పిల్లలు అయితే వామ్మో ఏం లేదు, మనం జస్ట్ అక్కడ కనపడ్డామంటే చాలు ఆ పిల్లకేదో మనం హాని చేస్తున్నట్లే ఉరికొస్తాయి అనమాట. మందకు మంద కూడా ఉరికొస్తాయి. అప్పుడైతే మీరు జాగ్రత్తగా ఉండాలి, కోతులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే మరీ ఊర్లల్లో ఎంత ఘనం ఉన్నాయంటే అసలు మనం చెప్పలేం కూడా, అంతగానం కోతులు ఉన్నాయి. ఇంకా పిల్లల తల్లులు అయితే ఇక మామూలుగా ఉండవు అనమాట. మనం ఏం చేయకపోయినా కూడా పిల్లని ఏమైనా చేస్తున్నట్టే వచ్చేస్తాయి. వాటి భయం వాటికే ఉంటాయి కదా, అందులో అయితే మనం తప్పు పట్టలేమన్నమాట.
ఆ ఊరంతా.
సో ఊరంతా కూడా కోతులతో నిండిపోయింది. మరి మీ ఊర్లలో ఎలా ఉంది? మ్యాక్సిమం ఊర్లు అన్ని కోతులతోనే నిండిపోయా. మీ ఊర్లో కోతులు ఉన్నాయో లేదో కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది ఊర్లలో ఉన్నాయో.